మంచిర్యాల నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని mla prem sagar అన్నారు. మంచిర్యాల జిల్లా దండేపల్లి, లక్సెట్టిపేట మండలాల్లో స్కూళ్ల పునరుద్ధరణ, అగ్రికల్చర్ గోదాంల నిర్మాణం, ఐకేపీ ద్వారా రైస్ మిళ్ల నిర్వహణ కోసం స్థల పరిశీలనలు చేశారు. లింగాపూర్ మోడల్ స్కూల్లో జరిగిన అవకతవకలపై ఆరా తీశారు. పాఠశాలలో మౌలిక వసతుల కల్పన చేసి వచ్చే విద్యా సంవత్సరంలో హాస్టళ్లను వినియోగంలోకి తెస్తామని హామీ ఇచ్చారు. ఇక రేకుల షెడ్లో నడుస్తోన్న దండేపల్లి జూనియర్ కళాశాలకు పక్కా భవనం త్వరలో నిర్మిస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన ఇంటర్నేషనల్ కాన్సెప్ట్ స్కూళ్లను రెబ్బనపల్లిలో నిర్మాణం చేస్తామన్నారు. వచ్చే విద్యా సంవత్సరంలో తరగతులు ప్రారంభిస్తామని తెలిపారు. 4 చిన్న తరహా ఎత్తిపోతల పథకాలు నిర్మించి సాగునీటి అవసరాలు తీర్చుతామన్నారు.
ఈ స్కూళ్ళ పునరుద్ధరణ, కొత్త స్కూళ్ళు కన్స్ట్రక్షన్ కోసం దాంట్లో భాగంగా అగ్రికల్చర్ గోడౌన్లు, అదేవిధంగా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఐకేపీ వాళ్ళ ద్వారా రైస్ మిల్ పెట్టించే కార్యక్రమం తీసుకొని ఈరోజు సైట్లకు అన్ని తిరగడం జరిగింది. దాంట్లో భాగంగా లింగాపూర్ మోడల్ స్కూల్ పోయాను. అక్కడ ఉన్న జరిగిన అస్తవ్యస్తంగా ఏమైనా జరిగినో అవన్నింటినీ సహచర అధికారులు, అదేవిధంగా మిగతా అధికారులు అందరూ వచ్చారు. వాళ్ళందరితో వెరిఫై అన్ని మొత్తం ఫిజికల్గా వెరిఫై చేసి 2 నెలల లోపల స్కూల్ను ఏదైతే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో అది పునరుద్ధరించి నార్మల్ స్టేజ్ తీసుకొచ్చి చేయమని చెప్పడం జరిగింది. అది ఖచ్చితంగా చేస్తాం. దాంతోపాటు హాస్టల్ కూడా నెక్స్ట్ 4-5 మంత్స్ అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వరకు హాస్టల్ కూడా రెడీ చేసి 800 పిల్లలు ఉండేందుకు అన్ని సౌకర్యాలు, అన్ని వసతులతో సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం. అది చూసిన అక్కడ పూర్తిగా ఎవరిని బదనాం చేసి అంటే పోయిన వాళ్ళంతా చేసిపోయినారు, ఇప్పుడు ఉన్న వాళ్ళని బదనాం చేసే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళకి చెప్పిన ఈ 2 నెలల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలని మాట్లాడినాం. డ్రింకింగ్ వాటర్ లేదంటే ఈయన పిలిపించిన మాట్లాడినా వారం రోజుల లోపల డ్రింకింగ్ వాటర్ వస్తుంది. బస్సు కూడా.